హాయ్ అండి, welcome back to my channel Pratyusha kitchen and vlogs. ఈరోజు అయితే royyala curry అయితే చూపిస్తున్నానండి. నా స్టైల్లో సింపుల్ మెథడ్లో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే హాఫ్ కిలో రొయ్యలు తీసుకొని ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకుని అందులో సరిపడా ఆయిల్ అంటే 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా ఆవాలు వేసుకొని ఆవాలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులో కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా వేగిపోతాయండి. ఇప్పుడైతే ఆనియన్స్ వేగిపోయాయి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అయితే వేగిపోయిందండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాము. మనం గ్రైండ్ చేసుకున్న 4-5 టమాటాలను అందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఆయిల్ అయితే పైకి తేలిపోయింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇది కూడా అంతేనండి, ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలను అందులో వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ royyala curry చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇప్పుడు వేగిపోయిన తర్వాత సరిపడా వాటర్ తీసుకుని అందులో వేయాలి. ఇప్పుడైతే ఉడుకుతుందండి. ఒక 10 to 15 minutes కూడా అవసరం లేదండి. 5 మినిట్స్ 7 మినిట్స్లో ఉడికిపోతుంది. ఎందుకంటే రొయ్యలు ఉడికించాం కదా, సరి ఉడికిపోతుంది. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వేడివేడిగా royyala curry అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.